హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మా కిచెన్లో పాల తాలికలు తయారు చేస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకొని నానబెట్టుకోవాలండి. క్లీన్గా కడిగేసి వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక కప్పున్నర దాకా వాటర్ పోసుకోవాలండి. దాంట్లో ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు దాకా పొడిపిండి తీసుకున్నాను. మీరు తడిపిండి కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు దాకా పొడిపిండే తీసుకున్నాను. అది ప్యాన్కి సపరేట్ అయ్యేదాకా ఉంచేసుకొని ఉడకనివ్వాలి. తర్వాత చూడండి, ప్యాన్కి అనేది సపరేట్ అయిపోయింది. చల్లారిన తర్వాత చేతులకి కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా పాల తాలికల్లాగా చేసుకోవాలి. ఒకవేళ మీకు చేసుకోవడం ఇబ్బందిగా ఉంటే మీరు కారపూస గిద్దెలో వేసుకొని ఇలా ఒత్తేసుకోవచ్చు. తర్వాత ఇంకొంచెం పిండి నేను ఉండ్రాలు చేసుకున్నాను. తర్వాత ఇంకొంచెం పిండి ఒక బౌల్లోకి వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని ఇట్లా లిక్విడ్ లాగా చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత తాలికలు చేసుకోవడానికి వేరే బౌల్ పెట్టుకొని ఒక హాఫ్ లీటర్కి ఎక్కువే ఉన్నాయండి పాలు, చికెన్ పాలు అవి కూడా వేసేసుకొని ఒక పొంగు వచ్చేదాకా ఉంచేసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న ఈ సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకొని అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఇట్లా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతాయి. తర్వాత తయారు చేసుకున్న తాలికలు వేసుకొని కొన్ని ఉండ్రాలు కూడా వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకొని ఇవి కూడా చిన్నగా కలపాలండి, ఎందుకంటే గట్టిగా కలిపితే అవి విరిగిపోతాయి. తాలికలు అనేది కొంచెం ఉడుకు పట్టేదాకా చిన్నగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత అవి ఉడుకుతూనే ఉంటాయి. తర్వాత అవి కొంచెం ఉడికే లోపల మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకొని తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే కొద్దిగా ఉడికాయండి. ఇంకా ఉడకనివ్వాలండి. ఇట్లా ఉడికే లోపల మనం ఇక్కడ బెల్లం సిరప్ అనేది తయారు చేసుకోవాలి. మళ్ళీ వేరే స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఇక్కడ 2 కప్పుల దాకా నేను బెల్లం తీసుకున్నాను. అంటే దాదాపు ఒక అర కేజీ ఉంటుందండి. స్వీట్ తినే వాళ్ళని బట్టి ఉంటుంది. ఇక్కడ అర కేజీ బెల్లం ఇట్లా కరిగించుకొని అది పక్కన పెట్టుకున్నాను చల్లారేదాకా. ఈ పాల తాలికలు ఉడుకుతూనే ఉన్నాయి. దానిలో కొంచెం ఒక స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకున్నాను. అంతే అండి, తాలికలు ఉడికిపోయాయి. ఇవి సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి కొంచెం లైట్గా. ఇక్కడ బెల్లం కూడా కరిగిపోయింది. చల్లారేదాకా ఉంచేసి ఈ లోపల మనము వేరే బౌల్ పెట్టుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ నెయ్యి వేసిన తర్వాత ఎండు కొబ్బరి తీసుకున్నానండి నేను. కొంచెం ఎండు కొబ్బరి వేస్తే టేస్ట్గా ఉంటుంది. తర్వాత బాదం పప్పులు, కిస్మిస్లు, జీడిపప్పు ఇవన్నీ దోరగా వేయించుకొని ఈ తాలికల్లో వేసేసుకొని కలుపుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత చూడండి ఎంతో బాగుంది చూడటానికి. తర్వాత ఇక్కడ బెల్లం చల్లారిపోయిందండి. బెల్లం ఇలా ఏదైనా చెత్త ఉండకుండా ఇలా వడపోసుకోవాలి. అంతే అండి, తాలికలు అనేది రెడీ అయ్యాయి. Please subscribe.